Hi friends, narrasathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఇన్ని రోజుల బట్టి మీరు లేకుంటే నేను లేను అన్నా.
పోతాను
నన్ను చూడండి మీరు ఒక్క గడి ఆగలేదు కానీ అన్నో అవుటాకు రాజ్యం పోతాను అన్నా. పేదకాడ మాత్రం నన్ను మనిషి ఉండకుండ్రే అన్నా. ఓ అన్నలాలా నన్ను మనిషి ఉండకుండ్రి అన్నా. ఏడాది వేసే కొలువు 6 నెలల్లో వేయండ్రి, 6 నెలల్లో వేసేడు కొలువు 3 నెలల్లో వేసి, 3 నెలల్లో వేసే కొలువు నెలకు వేసి మా చెల్లున్నదా అని అన్నో మీరు నా దగ్గరికి రాండ్రే అన్నా. మీ కొరకు నేను ఎదురు చూస్తానే అన్నా.
సరే సెల్లె.
వదినమ్మ నన్ను ఎంతో మంచిగా సాదుకున్నది, మా వదినను నన్ను ఎంతో మంచిగా పెంచుకున్నారు. తల్లి ప్రేమనే మరిపించిండ్రు మా వదిలను. వదినమ్మ సరే ఉంటా, మీ ఎంబడే ఉంటా.
అది బిడ్డ, అయ్యో మా గుణం నీకు తెలియదా?
తెలుస్తాను.
మా గుణం మీకు తెలియదా?
తెలుస్తుంది పనిలో పనుల
ఆమె వదిలే చేతుల్లో ఆడబిడ్డను పెట్టి,
నువ్వు మంచిది తెలియదా?
సరే
వదిలే చేతుల్లో ఆడబిడ్డను పెట్టి ఇక మేము పోతున్నామా అని ఆరుగురు అన్నదమ్ములు ఎంబడి పెట్టుకొని పెద్దోడు బాణాపరాజు
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి. అక్కడికి పోయినాక మర్చిపోకు, నీది బాటి రుబ్బింది, ఆ కొత్త సెల్లు తీసుకో, అక్కడ మంచిగా ఫోన్ చెయ్యి ఎప్పుడంటే
ఏం చేయాలి? వాట్సాప్ కదా, వీడియో కాల్ చేయనా వాట్సాప్?
వాట్సాప్ అన్న చేయరా, ఏదైనా నీకు వీడియో కాల్ చేయరాదు కానీ ఆర్డర్ సాఫ్ చేయి, ఫోన్ చేయి.
ఏం సాపు ఏం సాపు ఏం సాపు?
ఆ బాటిల్ అయితే మార్చుకో.
శరణన్నారు ఆరుగురు అన్నదమ్ములు ఎంబడి పెట్టుకొని పెద్దోడు బాణాప మహారాజు. ఓరి రామ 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 ఆడికెళ్ళి వాళ్ళు నాట రామ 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 ఓరి ఎక్కడికో వాళ్ళు వచ్చ రామ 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 ఓరి అవుతాము రామ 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 రామ. పెద్దోడు బాణాప మహారాజు ఆరుగురు తమ్ములు ఎంబడి పెట్టుకొని అవుటాపు రాజ్యం పోయి వరహాలు ముచ్చాలు వరుసుకుంటే నౌకరు ఎత్తున్నాడు బాణాపరాజు.
రాండిరా తమ్ములాల ఎంతైనా గాని ఓదాం రమ్మాని దారుగురు తమ్ముల తీసుకొని పెద్దోడు బాణాపరాజు గండికోట నగరం ఎప్పుడు ఏరుకున్నారో గండికోట నగరంలో పడ్డ అరుపులొల్లు సిక్కులొల్లు రొయ్యలొల్లు చూసిండ్రు. ఓ మహానుభావులారా, వస్తున్నారా రండి తండ్రి అని అటువంటి గాని ముత్యాల కుండాలు చేతబట్టి ముత్యాలు కొలుతున్నారు, వరాలు కొలుతున్నారాట. ఆగో వాళ్ళ సంగతి అక్కడున్నది. ఒక్క రోజు, 2 రోజులు, 4 రోజులు, 10 రోజులు ఎప్పుడు గడవంగా పెద్ద వదిన బాణాబాటంటి రాజు భార్య దుర్గ సుందరిదేవి దాని కళ్ళల్ల మన్నువాడ పచ్చని సంసారంలో ఎట్లా చిచ్చు పెడుతుందో చూడుండ్రయ్యా. ఆగో ఎట్ల నేను అటువంటి గాని ఆడిబిడ్డను అన్నదమ్ములున్నప్పుడు పువ్వుల్లో పెట్టి సాదుకున్నారు. అని ఇప్పుడే నా చెల్లెళ్ళ విసారం చేయన్నా అని ఆగో ఆరుగురు చెల్లెళ్ళ పిలిచింది పెద్ద అక్కనేడు. అక్క చెల్లె చెల్లె ప్రమీల సుగుణ మదన
అయ్యో అయ్యో ఏందే ఏం పుట్టిందా ఏంది
ఏంది ఏంది అంటే మెల్లగా మెల్లగానే గుసగుస రావాలి, పిచ్చి పిచ్చి రావాలి. సంసారం అన్నప్పుడు మరిది
నాకు అంత రూఢ తెలియదు అక్క.
మరిది నీకు నేర్పలేదా? మరిది మరిది నేర్పలేదా నీకు?
నాకు నాకు నేర్పులే అక్క.
నేర్పడు నీకు నేర్పడే. నువ్వు చదువుకున్న దాన్ని కాకపోతే మన్ను లేపాయా మశానం లేపాయా. పెద్ద బాల శిక్షలే ఫెయిల్ అవుతుంది.
ఎట్లా ఫీల్ అయినా నువ్వు ఎంత చదివినా?
పెద్ద బాల శిక్ష నేనా? ఓ నా అవ్వగారు కోటీశ్వర ఒక్క మా అవ్వకు నేనైతే లేక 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 ఉడితే నా బిడ్డ జిల్లా కలెక్టర్ అమ్మ కావాలని.
నువ్వు ఏ పడి చదివినావు అక్క?
నేనా? డిగ్రీ.
డిగ్రీరా? మరి డిగ్రీ అంటే ఎంతనే అక్క?
డిగ్రీ అంటారా? అయ్యో గట్టారు అదే నాకేమే కదా.
అతను
ఆ డిగ్రీ డిగ్రీ అంటే అందరి డిగ్రీ డిగ్రీ అంటే నేను డిగ్రీ డిగ్రీ అంటే ఈ డిగ్రీ అంటే వాళ్ళ ముండ కొడుకు మోసపోయింది.
అయ్యో
బస్ ఓకే కానీ బడి
నీకు బస్సు సోకే ఉన్నది కానీ బడి సోకు లేదు.
లేదు లేదు లేదు, డిగ్రీ అంటే వాళ్ళ ఆయన లగ్గం చేసుకున్నారు, లేకపోతే అట్టిదే బొర్రవాడు.
నిన్ను ఎట్లా చదివించినా మీ అవ్వ? ఎట్లా చదివించిందా?
ఏంటది నీది లేస్తాను ఇప్పుడు
అది బిడ్డ ఎట్లా చదివించిందా?
చలికి మంచి కప్పుకున్నాడు. పోచమ్మ ముంగడ పోతలింగడ కూర్చున్నాడు. గుప్పుడు రౌలుకున్నది, గుర్రగులుతుంది. మరి మన మొగోళ్ళేమో గండికోట నగరం వేయరా పోయిన మోలే నా చెల్లెకి ఏమన్నా అతివారం అయితే మీ మెడకాల తలకాయ తీస్తానన్నారా?
పేరు పేరు అన్నాడు.
అన్నారా?
అన్నారు అన్నారు.
అన్నారు. కాబట్టి మంచిగా మనం అండి పెడతా అంటే తింటుంది, ఉంటుంది, ఆమె బట్టలు పెడతాను, ఆమె ఎక్కి సేవ చేస్తాను చెప్తాను.
చేస్తాను. మనం మనం పని చేసుకుంటా మనం బక్కగా అవుతాను, మొద్దుకు మొద్దు పలుతాను.
ఇక మన మామ మొల్దారం తెంప మన అత్త శిఖ బరక
ఒక్కలం కాదు, ఇద్దరు కాదు, ఏడుగురు కొడుకుల కన్నా.
ఆవు ఆవు
ఏడుగురు కొడుకుల కంటే కానని అనని కానీ మళ్ళీ ఈ సాగుదలకు ముసలి వయసులో ఓ ఆడిపోరింది కానీ ఈ ఆడిపోరికి రేపు ఏరు పడదామన్నట్టు మనం ఏడుగురం మంచుకుంటే ఏమన్నా వస్తుందా?
కాదు కాదు ముసలి వయసు కన్ను ఏం రాదు.
ఏం రాకపోయినా ఈ ఏడుగుర సొమ్ము అంతా దాని దినాలకు దాని తిప్పుడు రాలానికి దాని పెళ్లికి పెడితే మన కడుపు లోపల మనం కనే వయసు ఉన్నది, పెట్టే వయసు ఉన్నది.
పెడితే
రేపు మనకు కడుపు లోపల పోరగాళ్ళు పుడితే మన దిక్కే ఉన్నది, ఏమున్నది?
మనకేం లేదు. ఇప్పుడు ఏం లేనోడే 7 లక్షలు అడుగుతాడు, పందిరి లేనోడు 10 లక్షలు అడుగుతాడు, ఇల్లు లేనోడు 20 లక్షలు అడుగుతాడు.
అడుగుతాడు మరి ఉన్నది.
దాని ఒక్క తూలానికే 1,00,000 రూపాయలు ఉన్నది.
కానీ మరి గిట్ల ఈ పిల్ల గిట్ల కూర్చొని తింటే ఏ చెట్లు ఆగుతాయి, ఏ గుట్టలు ఆగుతాయి?
అవు
చెప్పు లోకమా?
చెప్పులకు
ఎవరి దుబ్బాలి సాలు చెప్పు సాయకంటే అన్నిటి నువ్వు పట్టమంటావా? పోయి రౌతులలో కూర్చున్నారు ముగ్గురు.
అయితేనే కానీ
ఏం పని చేయదు. సరే ఇవాళ ఇక్కడ అవ్వగారింటికాడ చేయకపోతే నడుతుంది, రేపు అత్తగారింటికాడ పోతే గిట్టనే కూర్చుండ పెడితే నడుతుంది.
నడుతుంది నడుతుందా?
రేపు ఆరాళ్ళు ఏమంటారు, ఆడిబిడ్డలు ఏమంటారు
అత్త ఏమంటుందో మామ ఏమంటాడో అంటారు.
అంటారా అన్నారా?
ఏమంటారు? కన్ను.
ఆ కోపంగా చెప్పటంలేమో బతుక చెప్తారు, నవ్వుకుంటూ చెప్పిన నా మంది నా సౌతులు ఉంటేనేమో చెడు చెప్తారు.
అవు అవు పని నేర్పపోతే ఏమంటారు?
ఇవాళ పని నేర్పాలే. వదిన వదిన లంజలు ఉన్నారా అంటారు.
కాదు, కన్నదాన్ని తెలియకుండా
కన్నదాని తెలియదు, సాధన లంజకాల తెలియదు.
సాధన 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 లంజ కన్నా అంటారు
నిన్ను రంజాన్ అంటారు, నిన్ను అంటారు.
ఆడిబిడ్డ
ఆడి బిడ్డనే
ఆడిబిడ్డ రూపం చూడు, వదినల రూపం చూడు, మా రూపం చూడు, బురదల పోయిన పందిగా ఉన్నట్టే మేము ఉంటాం.
మన రూపం చూడు చూడు, బురదల పడిన పందులు లెక్కను మనం ఉన్నాం. నూనె వేసి ఎత్తుకున్న ఆడబిడ్డ గిట్ట తయారైందని నున్నగా అయితే అది ఏమన్నా వెళ్తుందా? ఏమన్నా వెళ్తుందా దీనికి?
ఆమెకేమన్నా
వదినమ్మ మీరేమో మాట్లాడుకుంటారు, నాకు మాత్రం అర్థమైంది.
ఏదో మా అవగారి జోలి,
నీకేం తెలుస్తుంది? మా అవ్వగారు జోలిస్తాను.
మా ఎవరి జోరన్న తీసుకుంటారు కానీ.
బాబా మీది ఏ దేశం?
మాది పాలమూరు.
<laughs>